Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.
బంజారా లంబాడీల ఆరాధ్య దైవము శ్రీ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఏడవ జయంతి సందర్భంగా గుండాల మండల కేంద్రంలో భారీ ర్యాలీతో భోగ్ బండారా పూజ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లంబాడీ హక్కుల పోరాట సమితి ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ నాయక్ మాట్లాడుతూ, లంబాడీల మేలు కోసం శ్రీ సేవాలాల్ మహారాజ్ అనేక ఉద్యమాలు చేశారని, ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు, మత మార్పిడీలు అరికట్టడం, ధర్మాన్ని రక్షించడం మొదలైనవి చేశారు. తండా వ్యవస్థను పటిష్టాత్మక నిర్మాణం చేసి మూఢనమ్మకాలు, హింస, మద్యపానం మొదలైన వాటిని రూపుమాపాలని లంబాడీలకు ఉపదేశించారు. సహాయం కోరిన వారికి అండగా ఉండాలని, మన సంస్కృతి సాంప్రదాయాలు, కట్టుబాట్లను కాపాడాలని హితబోధ చేశారు. లంబాడీలను ఉన్నత పరిరక్షణనే ధ్యేయంగా తండాలలో నాయక్, కారుబారి, డావో మొదలైన పరిరక్షణ వ్యవస్థలను ఏర్పాటు చేశారని ఆయన ఉద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో వాక్తోడ్ బీకోజీ నాయక్, రోళ్లగడ్డ తండా సర్పంచ్ బుక్యా మంగమ్మ, శ్రీను, నరసింహ, మోహన్, లాలు, రవి, సాయి తదితరులు పాల్గొన్నారు.
Ninety nine news అనుక్షణం ప్రజల కోసం.